Anitha, good morning.
Good morning బావా.
నవ్వుతావు ఫస్ట్, నవ్వు అయితే ఉంటుంది.
నవ్వుతూనే బతకాలన్నారు, అందుకే నవ్వుతూనే ఉంటా.
అవునా? తినకు మరి, నవ్వుతూనే ఉండు. అన్నం ఏం తినకు.
తినకపోతే మాడిపోతా.
ఏ, నవ్వుతుంటే చాలు బతకొచ్చు.
మనం ఏదైనా కానీ ఫస్ట్ నవ్వుతూనే ఉండాలి ఇంట్లో.
పోనీ ఏం టిఫిన్ చేస్తున్నావు?
ఎప్పుడు చపాతీ చేసిన.
ఇంత లేట్ అయింది, ఎంత అవుతుంది టైము? ఇంత లేట్ ఎందుకు? పొద్దున్న లేవాలే కదా.
పొద్దున్నే లేచినానండి.
లేస్తే టిఫిన్ ఎంత అవుతుంది ఇప్పుడు?
నువ్వు ఎలాగో 11 గంటలకు తింటావు, అందుకే నేను ఇప్పుడు చేస్తున్నా.
అబ్బా, ఏం చెప్పినావు పోయిగా.
మన ఇంట్లో ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ చేస్తున్నా.
ఏం చపాతీ అనిత అది?
ఏం చపాతీ ఉంటుంది?
చపాతీలు రకాలు ఉంటాయి కదా.
ఆయన నేను ఈ వీడియో తీస్తే ఏదో ఒకటి మధ్యలో పుడకలా అంటాడు. గోధుమ పిండితో చపాతి,
జొన్న గోధుమ పిండి చపాతీ, గోధుమ రొట్టెలా?
గోధుమ రొట్టెలు.
నేను జొన్న రొట్టెలు అనుకున్నా అందుకోసానికి. ఏది పెంక అట్లనే పెట్టినావు మరి?
ఇప్పుడు చేస్తా. ఇగో దీనికి టమాటా పచ్చడి చేసిన, కరపాకు, కొత్తిమీర, పుదీనా.
ఏమన్నా బాగుంటుందా అంత టమాటా పచ్చడి చపాతి?
ఎందుకు బాగుండదు?
ఏమో అనిత, వెరైటీ వంటలన్నీ నువ్వే చేస్తున్నావు.
ఏ సూపర్ ఉంటుంది బావా.
మనుషులు ఏమవుతారో ఇది అవునవును, వెరైటీ చేయాలి, నువ్వే వెరైటీ చెయ్యి చెయ్యి.
అందరు ఒకలాగా చేయొద్దు, ఒకళ్ళు ఒకలాగా చేయొద్దు, మనం కొంచెం వెరైటీ.
అసలు వస్తుందా నీకు రొట్టెలు చేయడం?
ఏ మా అమ్మ నేర్పలేదు కానీ ఇక్కడ నేర్చుకున్నా.
మీ అమ్మ తిండి నేర్పించింది, తిన్న మూడు పూటలు తిని బిడ్డ అని నేర్పించింది.
అలా అయిపోయింది.
నీకు ఎందుకంత శ్రమ, నేనే కాలుస్తుంది అంతే అంటావా?
కాదు
పీరుగల్లా పెద్దిరెడ్డి బిడ్డ నువ్వు రామచిలక. ఇంకా తర్వాత ఏమంటారు?
తర్వాత ఏమంటారంటే గాబురాలుగా నన్ను
అవి రావు. నీ గౌరాలను చేసి,
చేసి పెంచనే ఓ రామ చిలక.
నేను గౌరాల బిడ్డవు, నువ్వైతే గౌరాల బిడ్డవే.
నిజమే కదా. మీరు తిన్నరా? ఏం టిఫిన్ చేసిరండి మీ ఇంట్లోనైతే?
జీవితాలు కూడా ఇట్లనే వేడవుతున్నాయి అంత.
అవును, నువ్వు పెట్టేదానికి నాకు వేడైపోతుంది.
అమ్మా వేసినావు వేసినావు ఎట్లేదు ఎందుకంత?
రోజుకొక రెండో ఒకటే పెట్టాలండి అంతే.
అంతేనా? రోజు
చేస్తున్నాము కానీ మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ పోయారో ఏమో కానీ ఎవరు జర లైకులు కొట్టండి. మా వీడియోస్ చూసి ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేసిరనుకో మాకు ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. మెయిన్ అది. అట్లా నాకు జ్వరం వచ్చడం వల్ల అప్పుడు చేయలే.
ఓకే చెప్పు మరి.
అట్లా మా ఇంట్లో వచ్చేసి ఈరోజు ఇది స్పెషల్ టిఫిన్. ఏం టిఫిన్ అయితే చపాతీ అండ్ టమాటా తొక్కు చేసిన. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసిరో తినొచ్చు ఆల్రెడీ, మేము కొంచెం లేటుగా తింటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. Bye bye.